Hi, welcome to our channel. ఎవరైనా మేము తిరుపతికి పోయొచ్చామని చెప్పగానే మరి తిరుపతి ప్రసాదం లడ్డు ఏది అని అడుగుతారు. ఇప్పుడు తిరుపతి లడ్డు అంత ఫేమస్ అయిపోయింది. అయితే తిరుపతిలో లడ్డూల కంటే ఎక్కువ కాలం ప్రసాదంగా పంచింది మాత్రం వడ. లడ్డు అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి మాత్రమే ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఈ లడ్డు స్థానంలో ఇంతకుముందు వడ, అతిరసాలు, పేలపిండి ముద్దలు, వీటిని చిత్తూరు, నెల్లూరు ఏరియాలలో ఏకాశి ముద్దలు అని కూడా అంటారు. అయితే వీటికంటే ముందు ఇంకా పాత రోజుల్లో పొంగల్ అనేది ప్రసాదంగా పెట్టేవాళ్ళంట. దాన్ని తిరుపొంగం అనే పేరుతో పిలుచుకునేవారంట. ఇప్పటికి కూడా ఆ తిరుపతి చుట్టూ ఉన్న ప్రాంతాలలో, నెల్లూరు, కడప ఏరియాలలో కూడా స్థానికంగా ఉండే అమ్మవారు గుడుల దగ్గర జాతర జరుగుతున్నప్పుడు కానీ ఉత్సవాలప్పుడు కానీ గుడి ఆవరణంలోనే పొంగళ్ళు పొంగించి నైవేద్యంగా పెడుతుంటారు. తెలంగాణలో బోనాలు ఎలా చేస్తారో అదేవిధంగా రాయలసీమలో కూడా పొంగళ్ళు పొంగిస్తారు. దీనికంటే ముందు ఉన్నటువంటి ఆచారం సద్దిబువ్వ తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం. ఇప్పటికి కూడా చాలా అమ్మవారు గుడుల దగ్గర ఈ పద్ధతి కొనసాగుతూనే ఉంది. అయితే కాలానికి అనుగుణంగా మనిషి ఆహారంలో జరిగే మార్పులతో పాటు ప్రసాదాలు కూడా మార్చుకుంటూ వచ్చారు. మరి తిరుపతి విషయానికి వస్తే ఎక్కువ సంఖ్యలో భక్తులు రావడం వల్ల ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పొంగలి, పేలపిండి ముద్దలు అందించలేక వీటి స్థానంలో వడని తీసుకొచ్చారంట. ఈ వడ రెండు వందల సంవత్సరాలకు పైగా అప్పుడున్నటువంటి మద్రాస్ గవర్నమెంటు ప్రసాదంగా మార్కెట్ చేసిందంట. అయితే రాను రాను కొండపైకి రోడ్డు సదుపాయం పెరగడంతో దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు ఎక్కువయ్యారు. ఈ దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు ప్రసాదం తీసుకెళ్ళటానికి ఎక్కువ రోజులు నిలవ ఉండగలిగేలా చక్కెర పాకంలో వేసే తీయ బూందిని ప్రసాదంగా తీసుకొచ్చారు. తర్వాత నైన్టీన్ ఫార్టీన్లో ఈ బూందినే లడ్డుగా తయారు చేసి ఎక్కువ మొత్తంలో అందించగలిగారు. ఇప్పుడు తిరుపతి లడ్డు అనేది చాలా ఫేమస్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి టేస్ట్ బయట ఎక్కడా దొరకదు. ఒకవేళ అక్కడ వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి టేస్ట్ వచ్చేలా తయారు చేసి తిరుపతి లడ్డూలు అని చెప్పి బయట ఎక్కడా అమ్మలేరు. ఎందుకంటే తిరుపతి లడ్డూకి జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ అని అక్కడ మాత్రమే తయారు చేసుకునేలా కొన్ని హక్కులు కల్పించబడ్డాయి. ఇకపోతే ఈ లడ్డూలకి ఆ పేరు ఎలా వచ్చిందో గమనిస్తే ఇది తెలుగు పదం కాదు, హిందీ పదం. హిందీలో డ్రాప్ని బూంద్ అంటారు. శనగపిండిని జల్లెడలో వేసి డ్రాప్స్లా వేస్తారు కాబట్టి దాన్ని నార్త్ ఇండియాలో బూంద్ అంటారు.
ఆ బూందితో తయారు చేసిన లడ్డూని బూంది లడ్డు అనే పిలుస్తారు. ఇకపోతే మన తెలుగులో పదాలు చూసుకుంటే సున్ని ఉండలు, కొబ్బరి ఉండలు, నువ్వులు ఉండలు, లేదంటే ఇంకొక విధంగా కూడా పిలుస్తారు. బొరుగు ముద్దలు, ఏకాసి ముద్దలు, రాగి ముద్దలు, శనగ ముద్దలు, ఇలాంటివి మన సాంప్రదాయ వంటకాలు. వినాయకుడి దగ్గర కూడా ఈ మధ్య పెద్ద పెద్ద లడ్డూలు పెట్టి వేలం వేస్తున్నారు. కానీ ఇంతకుముందు వినాయక చవితి తెలంగాణలో అయితే ఉండ్రాళ్ళు, ఉత్తర కోస్తా వైజాగ్, విజయనగరం ఏరియాలలో పప్పుండలు, పాలుండలు, దక్షిణ కోస్తా రాయలసీమలో కుడుములు నైవేద్యంగా పెట్టేవాళ్ళు. ఇవి కాకుండా మీ ప్రాంతంలో ప్రసాదంగా వాడే పాతకాలపు సాంప్రదాయ వంటకాలు ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి.